నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా మీ అందరూ? చూడండి, ప్రతి ఉదయమే ప్రార్థనతో వాక్యంతో మనం ముందుకు నడిపించబడుతున్నప్పుడు మన జీవితంలో ఎన్నో ఆటంకాలన్నీ కూడా తొలగించబడి శ్రేష్టమైన తన మార్గంలో ప్రభుని నడిపిస్తాడు. ఈ ప్రార్థనతో వాక్యంతో దేవుడు తన పరిశుద్ధమైన మార్గాన్ని నడిపిస్తాడు. ప్రార్థన లేకపోతే, వాక్యం లేకపోతే మన జీవితంలో పరిశుద్ధత ఉండదు, దేవుని వెలుగు ఉండదు, దేవుని సమాధానం ఉండదు. ఇవి నిన్ను చక్కగా నడిపిస్తాయి, శ్రేష్టమైన తన కృపచేత నిన్ను ఆవరిస్తాయి. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయం 15వ వాక్యం. తాను మీకు విధించిన శిక్షను యెహోవా కొట్టివేసి ఉన్నాడు, మీ శత్రువులను ఆయన వెళ్ళగొట్టి ఉన్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, మన జీవితంలో మన మీదగా దాడి చేసే శత్రువులందరినీ దేవుడు ఆల్రెడీ వెళ్ళగొట్టాను అంటున్నాడు. మన మీదకి వచ్చే దరిద్రత, శాపం, మన మీదకి వచ్చే కరువు, ఇవన్నీ శత్రువులే. ఇవన్నీ నిన్ను కృంగదీస్తాయి, నిన్ను ఒక మూల కూర్చోబెడతాయి, నిన్ను ప్రార్థన చేయనివ్వవు, దేవుని సన్నిధికి వెళ్ళనివ్వవు, ఆరాధించనివ్వవు. ఎందుకంటే చూడండి, మన కుటుంబంలో ఒక సమస్య వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు మనం ఏం చేయలేని స్థితి. అంటే వాడు నిన్ను రోజు నిన్ను కృంగదీయడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాడు, కానీ ప్రభు నిన్ను లేవనెత్తడానికి ప్రయత్నం చేస్తాడు. ఈరోజు నీ శాపం దీవెనగా మారిపోయింది. నీ మీదకి వచ్చే దరిద్రత దేవుడు కొట్టేసి ఆల్రెడీ నీకు శిక్ష విధించిన ఆ శిక్షలన్నీ ప్రభు సిలువకెక్కి నీ మీద వేసిన ఆ శిక్షను కొట్టేశాడు. ఆ బలియాగం ద్వారా ఆయన నీకు విలువ కలిగించడానికి సిలువకెక్కి నీ మీద ఉన్న భారం అంతా తొలగించాడు. ఈరోజు నీ మీదకి దాడి చేసే ఈ కరువులన్నీ, నీ మీదకి దాడి చేసే ఈ శాపం అంతా, నీ మీదకి దాడి చేసే సమస్యలన్నీ యెహోవా మీ శత్రువులను వెళ్ళగొట్టాడు, ఆల్రెడీ వెళ్ళగొట్టాడంట. ఈరోజు నువ్వు ఎంత సంతోషించాలంటే, నా మీద భారం లేదు, నా మీద సమస్య లేదు, నా మీద ఇక చీకటి లేదు, నన్ను దేవుడు వెలిగించాడని నువ్వు నమ్మి ప్రార్థించు. ఈరోజు ఎన్నో విధాలుగా నువ్వు బాధలో కృంగిపోయి అలసిపోయి, నా జీవితంలో ఇక మార్పు లేదా, నా జీవితంలో ఈ సమస్య పోదా అని నువ్వు అనుకుంటున్నావు. కానీ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ మీద వేసిన ఆ శిక్షను దేవుడు కొట్టేశాడు. మీ శత్రువులందరినీ నేను వెళ్ళగొట్టాను, ఇక మీదట నువ్వు ఆశీర్వాదం చూడబోతున్నావు, ఇక మీదట సమాధానం చూడబోతున్నావు, ఇక మీదట నీ కుటుంబంలో మహదానందాన్ని నువ్వు చూడబోతున్నావు. ఇక నీలో బాధ ఉండదు, నీ కుటుంబంలో దుఃఖం ఉండదు, నీ కుటుంబంలో వేదన ఉండదు. నీ శత్రువులను వెళ్ళగొట్టాను, శిక్షను కొట్టివేశాను, నిన్ను ఆశీర్వదించబోతున్నాను. ప్రభు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యములు చేయబోతున్నాడు.
ఈ వాగ్దానం మీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు. ఉదయకాలం నేను ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి మీద ఉన్న శాపమును దీవెనగా మార్చావు నాయన. శత్రువులందరినీ వెళ్ళగొట్టావు. ఆ శిక్షను కొట్టివేసినందుకే నీకు స్తుతులు చెల్లిస్తున్నా. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, సమాధానంతో నడిపించండి. వెళుతూ వస్తున్న మార్గం ఇంట్లో బిడ్డలకు తోడుగా ఉండండి, చంటి బిడ్డలకు తోడుగా ఉండండి, పిల్లలు మరి స్త్రీలకు తోడుగా ఉండండి. ప్రతి బిడ్డలకు తోడే ఉండి ప్రతి శోధన నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించు నాయన. ప్రతి కుటుంబాన్ని సమృద్ధితో నింపు, నీ సమాధానంతో నింపు, మహిమైశ్వర్యంతో నింపు తండ్రి. రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగించు, ఏ బంధకంలో ఉన్నా విడిపించు నాయన. ప్రతి సంఘాన్ని దీవించు, ప్రతి సేవకును గొప్పగా వాడుకోండి. నీ బిడ్డలందరినీ ప్రభా నీ సమాధానంతో, మహాదానందంతో, మహిమైశ్వర్యంతో నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో సమృద్ధితో నడిపించును గాక. ఆమేన్.